హాయ్ బంగారామ్స్, మనం చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తినే కొబ్బరి ఉండలు, నువ్వులుండలు, చేగోడీలు అలా చాలానే ఉంటాయి కదండి. అందులో ఈ పప్పు చెక్కలు కూడా ఒకటి. అదేనండి పుట్నాల పప్పు బర్ఫీ. చిన్నప్పుడు ఏదైనా పని చేస్తే అమ్మిచ్చిన లంచం రూపాయి రెండు రూపాయలు పెట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు బడ్డీ కొట్లలో గాజు సీసాల్లో పెట్టి అమ్మే ఈ పప్పు చెక్కలు కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అవేమీ తెలియవండి, చాక్లెట్లు కేకులు తప్పించి. అందుకనే మనం వాళ్ళకి చేసి పెడదాం మన చేతులతో. తక్కువ ఖర్చుతో రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేసుకుందామండి బర్ఫీ. నేను ఇక్కడ ఒక కప్పుతోని పుట్నాల పప్పు తీసుకున్నానండి, అదేనండి చట్నీ పప్పు. నాలుగు ఇలాచీలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, జల్లించనక్కర్లేదు, మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. అంతేనండి, ఒక కప్పు పప్పు, ఒక కప్పు బెల్లం. కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి బెల్లం అంతా కరగనివ్వాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ మీద మందపాటి పాత్ర పెట్టుకొని ఈ బెల్లం నీళ్ళు అందులోకి వడపోసుకోవాలి. బెల్లంలో ఇసుక ఏదైనా ఉంటే పోతుంది. గరిటతో కలుపుతూ బాగా పాకం రానివ్వాలి. బెల్లం పాకం వచ్చే లోపల పుట్నాలు ఇలాచి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక స్టీల్ ప్లేట్కి నెయ్యి రాసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఎందుకంటే పాకం వచ్చేసిందంటే హడావిడి అయిపోతుంది కదా, అందుకని ముందుగా మనం అన్నీ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈ బర్ఫీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, కానీ పాకం మాత్రం చూసుకోవాలండి. తీగ పాకం కంటే కూడా కొంచెం గట్టి పాకం రావాలి. మరీ లేత పాకం అనుకోండి హల్వా అయిపోతుంది. అదే ముదురు పాకం అనుకోండి పొడి పొడిలాడిపోయి బర్ఫీలా రాదండి. అదొక్కటి చూసుకోండి. ఇదిగోండి, చెక్ చేస్తే తీగ పాకంలా వచ్చింది. ఇంకాసేపు ఉంచాలి. గిన్నెలో వేసి చెక్ చేస్తే ఉండలా రావాలండి, మరీ గట్టి ఉండ కాదు, కానీ కాస్త ఉండలా కట్టాలన్నమాట. ఇదిగోండి, ముందు ఒకసారి చెక్ చేశాను కానీ ఉండలా రాలేదు. అందుకని ఒక్క ఐదు నిమిషాలు ఇంకా వచ్చేసిందండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే కాస్త ఉండలా వస్తుంది. రెండోసారి చెక్ చేసినప్పటికీ ఇలా ఉండాలన్నమాట. లైట్గా ఉండలా రావాలండి, లేదంటే బర్ఫీలా రాదు. ఇదిగోండి, ఇలా రౌండ్గా రావాలన్నమాట. ఇప్పుడు రెండు పెద్ద స్పూన్లు నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్.
నెయ్యి వేశాక పాకం అంతా ఇంకొకసారి బాగా కలపండి. బాగా నెయ్యి కరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పుట్నాల పిండిని బెల్లం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచాలి. ఇక మీదట ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. పిండంతా పాకంలో కలిసేటట్లు బాగా కలుపుకొని రెండు కలిపి బాగా పాకం రానివ్వాలండి వీడియోలో చూపించినట్లు. ఎక్కువ టైం ఏమీ పట్టదండి, ఐదు నిమిషాలు సరిపోతుంది. మొదట పాకం రావడమేనండి, ఆ తర్వాత మాత్రం పిండి వేసిన తర్వాత ఐదు నిమిషాలు కలిపితే సరిపోతుంది. బెల్లము, నెయ్యి, పుట్నాల పిండి కలిపి ఇదిగోండి ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ముందుగా మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేడివేడిగా ఉన్నప్పుడే అందులో వేసుకోవాలండి. నెయ్యి రాసిన ప్లేట్లోకి పిండంతా వేసిన తర్వాత ఒక స్పూన్కి నెయ్యి రాసి మొత్తం పిండంతా స్ప్రెడ్ చేసుకోవాలండి నీట్గా. మనకు కావలసిన సైజులో వేడిగా ఉన్నప్పుడే చాకుతో కట్ చేసుకోవాలండి. చల్లారిపోతే కట్ చేయలేమండి, అలా ప్లేట్కి అచ్చులా ఉండిపోతుంది. అసలు నేను కట్ చేస్తుంటేనే గట్టి పడిపోయింది. నా చిన్ననాటి రోజులు గుర్తుకు వచ్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అప్పుడు పావలకు ఒక ముక్క అండి. ఇప్పుడు మనం ఎంత డబ్బులు పెట్టినా ఇలాంటివి కొనుక్కొని తినలేము కదా. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్గా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి స్వీటు. రెండు నెలలు పైగానే నిల్వ కూడా ఉంటుందండి మనం ఉంచితే. వేడిగా ఉన్నప్పుడే ఇలా మనకు కావాల్సిన షేపులో ఘాట్లు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు పోయాక చాకుతో ఇలా అంటే చాలండి, ఊడొచ్చేస్తాయి. చూడండి, చాకుతో తీసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇలా అనగానే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తుంపి చూపిస్తాను చూడండి ఎంత బాగా కట్ అయిందో చూడండి, ఎంత బాగుందో. ప్లేట్లో నుండి అన్ని ముక్కలు ఇలా సెపరేట్ చేసుకొని ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోండి. ఈ స్వీట్ చేస్తూ నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చూస్తూ ఎంతమంది మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారో కామెంట్ చేయండి బంగారామ్స్.
ఈ స్వీట్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బంగారామ్స్. నేను ఇంత కష్టపడి చేసినందుకు మీరు నాకు ఏదైనా కామెంట్ చేస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీ కామెంట్స్ నాకు ఎంతో ముఖ్యం. బాయ్ బంగారామ్స్.